గుంటూరు గార్డెన్స్ 4 లేన్ నందు టీం అడ్డా ఫ్రెండ్స్ సర్కిల్ ఆధ్వర్యంలో 5వ గణపతి మహోత్సవ కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం వేద పండితులతో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఘనంగా వినాయకుడి భక్తి శ్రద్ధలతో ఘనంగా పూజలు నిర్వహించామని, లడ్డు వేలంపాట నిమజ్జన కార్యక్రమాలు జరుగుతాయని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కేశవ సాయిరాం, రవితేజ, సూర్య, అశోక్, ఆలపాటి గణేష్ మరియు కార్యనిర్వాహక సభ్యులు పాల్గొన్నారు.
ఇటు చూడండి. పెట్టేసేయండి, పెట్టేసేయండి.
ఇక్కడ మీరు ఉండండి, ఐటమ్ తోడిస్తుండాలన్నా వాళ్ళకి. రైస్ వడ్డిస్తుండు. అత్త మీద రైస్ రాజమావా. సాయి కౌంటర్ కార్డు ఉండు సాయి.
4 సంవత్సరాల నుండి మా ఈ టీం అడ్డా ఫ్రెండ్ సర్కిల్ ఆధ్వర్యంలో గణేష్ మహోత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నాము. అదేవిధంగా పోయిన సంవత్సరం స్వామివారి మహాప్రసాదమైన లడ్డు 2.5 లక్షకి పోయింది. టీం అడ్డా అధ్యక్షుడైన కేశవ సాయిరాం ఆధ్వర్యంలో ఈరోజు అన్నదాన మహోత్సవం జరుగుతుంది. దాదాపు 3000 మంది ప్రజలకి ఈ అన్నదాన కార్యక్రమం చేస్తున్నాము. అదేవిధంగా నిన్నటి రోజున స్వామివారి కళ్యాణ మహోత్సవం జరిగింది. అదేవిధంగా రేపు అనగా 14వ తారీఖున పొద్దున హనుమాన్ చాలీసా, సాయంత్రం వేళ కుంకుమార్చన, అదేవిధంగా 15వ తారీఖున స్వామివారిని ఇక్కడ నుండి ఘనంగా ధూపదీప నైవేద్యాలతో పాటు డీజే చప్పుళ్లతో, తీన్మార్ చప్పుళ్లతో ప్రతి ఒక్కరు విచ్చేసి మా ఈ టీం అడ్డా ఫ్రెండ్ సర్కిల్ మహాగణపతిని నిమజ్జనానికి తీసుకువెళ్లాల్సిందిగా కోరుకుంటూ ఇట్లు టీం అడ్డా ఫ్రెండ్ సర్కిల్.
టైం చెప్పండి.
మా ఈ టీం అడ్డా ఫ్రెండ్ సర్కిల్ ఆధ్వర్యంలో నిర్వహించిన లడ్డూ వేలంపాట 15వ తారీఖు సాయంత్రం వేళ 5:30 ప్రాంతాల్లో జరుగుతుంది. కావున భక్తులందరూ విచ్చేసి మా ఈ లడ్డూ వేలంపాటలో పాల్గొవాల్సిందిగా కోరుతున్నాము. గార్డెన్స్ 4వ లైన్లో ఈ లడ్డూ వేలంపాట జరుగుతుంది. కావున ప్రజలందరూ విచ్చేసి మా ఈ మహాగణపతిని నిమజ్జనానికి తీసుకువెళ్లాల్సిందిగా కోరుతున్నాము. జై హింద్.